శూర్పణఖ రావణాసురుడి సోదరి. సహజంగా అంత అందగత్తె అయితే కాదు, కానీ ఏ రూపం కావాలంటే ఆ రూపం మార్చుకొనగలిగేటువంటి శక్తిని పొంది ఉంది. అన్నాలతో పాటు తను కూడా కొంతకాలం తపస్సు చేసింది, కొన్ని శక్తుల్ని పొందింది. ఆ శక్తులతో తన రూపాన్ని మార్చుకోగలదు. రావణాసురుడుకి ఇష్టం లేకుండానే విద్వజ్జముడితో ఈమెకు వివాహమైంది. ఈ రావణాసురుడు ఒకసారి ఆయన అన్ని లోకాల మీద అందరి మీదకి చీటికి మాటికి యుద్ధానికి వెళ్తూ ఉంటాడు కదా. ఈ విద్వజ్జముడు పాతాళ లోకంలో ఉంటాడు. ఈయన ఒక్కసారి యుద్ధానికి వెళ్ళి యుద్ధం చేస్తా ఆ యుద్ధంలో చూసుకోకుండా తన బావగారిని కూడా చంపేస్తాడు. పాపం ఏడుస్తూ శూర్పణఖ అన్న దగ్గరికి వచ్చింది. అమ్మ, నేను కావాలని చేయలేదు, పొరపాటున యుద్ధం జరిగే సమయంలో పొరపాటున నీ భర్తను కూడా హతమార్చాను, నన్ను క్షమించు, నీకేం కావాలంటే అది ఇస్తాను, నువ్వు చక్కగా క్షేమంగా ఇక్కడ ఉండు, అన్ని భోగాలని అనుభవిస్తూ ఉండని దండకారణ్యానికి పంపించాడు. అక్కడ ఖరదూషణులు ఉన్నారు, పంచవటి ఆ ప్రాంతాల్లో ఉండు, ఖరదూషణులు ఉన్నారు, 14,000 మంది సేన ఉంది, నీకేం కావాలంటే అవన్నీ నీకు అందుబాటులో ఉంటాయి, వాళ్ళు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు, నీకు ఎటువంటి ప్రమాదం రాదని చెప్పి పంపిస్తాడు. కానీ ఆమె కూడా యవ్వనంలోనే ఉంది. ఆ యవ్వనంలో భర్త దూరం అయితే అందులోనూ వాళ్ళకి రాక్షసులు కదా, రాజస గుణం ఎక్కువగా ఉంటుంది. ఎవరన్నా ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నా, మంచి అందంగా ఉన్నటువంటి ఆ పురుషుడు కనిపించిన ఆమె మనసు చలిస్తూ ఉండేది. అయ్యో, తనకు లేనటువంటి జీవితం అవతల వాళ్ళకుందే అని బాధపడుతూ ఉండేది. అలా ఉన్న సమయంలో పంచవటిలో సీతారామ లక్ష్మణులు ఉండటం చూసింది. రాముడి అందానికి ముగ్ధులైంది. దానితో పాటు ఈ సీతారాములు ఎంతో అన్యోన్యంగా ఉండడం, వారి అన్యోన్యమైన దాంపత్య జీవితం చూసి తను ఏదైతే కోల్పోయిందో అవన్నీ గుర్తు వచ్చి బాధపడింది. అలాగే తన రూపం మార్చుకుని రాముడి దగ్గరికి వెళ్ళి తన్ని వివాహం చేసుకోమని అడిగింది. నీవేమో చూస్తే రాజకుమార్తెలాగా ఉన్నావు, నన్ను చేసుకుంటే దాసి అవుతా, నాకు ముందుగానే వివాహమైంది, నా భార్య, నేను నిన్ను వివాహం చేసుకోను, అదిగో అతను తన భార్యను వదిలిపెట్టి వచ్చాడు, లక్ష్మణుడు చేసుకుంటాడేమో ఎల్ల, నేను మా అన్నకి దాసుణ్ణి, నిన్ను వివాహం చేసుకుంటే నువ్వు దాసివవుతావు, అందుకు ఇష్టమేనా అని లక్ష్మణుడు అని ఎలాగోలా ఆయన్నే ఒప్పించుకో, మరొక రెండో వివాహం చేసుకుంటాడేమో నిన్ను అని. రాముడు నేను ఏకపత్ని వ్రతుణ్ణి చేసుకోను అని చెప్పటం, ఇద్దరు రామలక్ష్మణులు ఇద్దరు ఆయన చేసుకుంటాడు ఈయన చేసుకుంటాడు, ఇలా ఇద్దరు ఒకరి మీద ఒకళ్ళు ఆమెను అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. ఇదంతా చూస్తూ ఆమెకి చిరాకు వచ్చేసి, అసలు ఇంత జరగడానికి కారణం సీతే కదా, ఈమె అంత అందంగా ఉండటమే కదా, ఈమె లేకుండా ఉంటే రాముడు నన్ను అప్పుడు పెళ్లి చేసుకుంటాడు కదా ఈమెను సంహరించేస్తే అని సీత మీదకి వెళ్తుంది. అది చూసి రాముడు వెంటనే సీతని రక్షించాలి అనగానే లక్ష్మణుడు వచ్చి ఆమె ముక్కు చెవుల్ని కోసేశాడు. ఆ బాధతో ఖరదూషణుల దగ్గరికి వెళ్ళి జరిగింది చెప్పి, రాముడు ఇలా ఆయన వివాహం చేసుకుంటానంటే నన్ను నా చెవులు ముక్కులు కోసి నన్ను అందవికారంగా చేశాడు, ఆయనని సంహరించండి అని. అంటే ఆయనని బెదిరించో భయపెట్టో వివాహం చేసుకోవాలనుకుంది. సో ఈ ఖరదూషణలు 14,000 మంది వెళ్తే ఆమె కూడా వాళ్ళతో పాటు వెళ్ళి రహస్యంగా దాక్కుని యుద్ధం మొత్తం చూసింది. వారందరూ చనిపోవటంతో ఇక లంకకు వచ్చి రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఇక్కడ అడవిలో ఉన్నటువంటి మన ఖరదూషణులందరినీ అయోధ్య నుంచి వచ్చిన రామలక్ష్మణులు సంహరించేశారు. ఆ రాముడి భార్య చాలా అందంగా ఉంది, ఆమెని నీకిచ్చి పెళ్లి చేయమని అడగడానికని రాముడి దగ్గరికి వెళ్ళాను. అప్పుడు అన్నదమ్ములు కలిసి ఇలా నా చెవి ముక్కులు కోసి పంపించారు. అసలు అలాంటి సీతని భర్తగా పొందలేనటువంటి వ్యక్తి జన్మ వృధా. నీవు ఆమెను పెళ్లి చేసుకోకపోతే నీకెన్నున్నా నీ జీవితానికి అర్థమే లేదు. పెళ్ళి అంటూ చేసుకుంటే భార్యగా అంటూ పొందితే అలాంటి భార్యను పొందాలి, అంత అందమైన భార్య ఎక్కడైనా ఉంటుందా? ఇంకా ఆయనకు అసలే అందము కామం మీద ఎక్కువ కోరికలు ఉండి పరస్త్రీ వ్యామోహం ఉండటంతో దానిని ఆసరాగా చేసుకుని రావణాసురుణ్ణి బాగా రెచ్చగొట్టి పంపించింది. ఈ రావణాసురుడు కూడా ముందు వెనుక ఆలోచించకుండా తన చెల్లి చెప్తున్న మాటలన్నిటికీ తలూపి ఆయనకున్నటువంటి ఆ పరస్త్రీ వ్యామోహంతో సీతను చూడాలని కూడా కదా, ఎప్పుడైతే చెల్లి అలాంటి స్త్రీ నీ దగ్గర లేకపోతే నీ జీవితం వృధా అని చెప్పిందో తనకు అప్పటికే వివాహమైంది. ఎంతోమంది స్త్రీలని తీసుకొచ్చుకుని పెట్టుకుని వారిని అనుభవిస్తున్నాడు. ఇంత చేస్తున్నా ఇంకా అది చాలదన్నట్టు చెల్లి చెప్పిన నన్ను వెళ్ళి సీతాభరణ చేసి తీసుకొచ్చి లంకలో కూర్చోబెట్టి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. ఇందులో శూర్పణఖ రెండు పనులు చేసింది. ఒకటి, నా భర్తని నాకు దూరం చేసినటువంటి అతన్ని కూడా నాశనమైపోవాలని అన్న మీద పగా తీర్చుకుంది. దానితో పాటు రావణ సంహారం జరగటానికి కారకురాలు కూడా శూర్పణఖే అయింది. ఈ విధంగా శూర్పణఖ మండోదరి ద్వారా వనవాసానికి వస్తే రాముడు శూర్పణఖ ద్వారా రావణ సంహార కార్యక్రమానికి బీజం పడింది. వీరిద్దరూ రామాయణంలో ఒక మంచి రామకథ మలుపు తిరగడానికి కారకురయ్యారు. శూర్పణఖ కూడా ఒక ముఖ్య కారణమే. ఇది శూర్పణఖ కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.